బ్లడ్ డొనేషన్ అనేది చాలా గొప్ప డొనేషన్ టు the society. మీరు ఇచ్చే ప్రతి రక్తపు బిందు చాలా జీవితాల్ని నిలబెడుతుంది. అది ప్రజలు గుర్తించాలి. అట్లానే ఈ గొప్ప కార్యక్రమం మేము ముందుకు ఎట్లా తీసుకెళ్ళాలని మా టీం అంతా ఆలోచించేటప్పుడు మాకు ముందు గుర్తుకొచ్చింది ఎన్ తమన్ గారు, సారీ నందమూరి తమన్ గారు. వెంటనే మా టీం ఆయన్ని అందుకు వెళ్ళి కలిసి ఆయనతో మాట్లాడినంటే ఆయన ఏం క్వశ్చన్స్ అడగకుండా ఎమ్మటే ఆయన ఒప్పుకున్నారు. ఆయనకి మా ట్రస్ట్ తరఫున ఆయనకి మా హృదయపూర్వక ధన్యవాదాలు. నమస్కారం. ఈ ఫిబ్రవరి పదిహేనున N T R Memorial Trust euphoria musical night అనేది ముందుకి తీసుకెళ్తున్నాం. ఈ షో ప్రతి ఒక్కరూ కుటుంబం సమేతంగా వచ్చి దీంట్లో పాల్గొంటారని నేను కోరుతున్నాను. అలాగే ఈ టికెట్లు బుక్ my షోలో అవైలబుల్గా ఉంటుంది. అదే కాకుండా మరొక్కసారి నేను ప్రతి ఒక్కరికి గుర్తు చేయాలనుకుంటున్నారు, మీరు అది ఒక్క టికెట్ అవనే రెండు టికెట్ అవనే, అది మీ డబ్బుతో మీరు ఖర్చు చేసి అది కొంటున్నారు. అందుకే మీరు ఖర్చు చేసిన ప్రతి ఒక్క రూపాయి ఈ షోలో తిరిగి సమాజ సేవా కార్యక్రమానికే ఇది ఉపయోగపడుతుంది.